కూటమి అంటారు, ఇదంటారు, ఈ ప్రభుత్వం అంటారు. నేను ఫస్ట్ నుంచి చెప్తాను, ఏ ప్రభుత్వం అయినా కూడా అక్కడ హెల్ప్ జరగలేదనేది వాస్తవం. వాళ్ళ వీడియోస్ అందరూ చూస్తున్నాం కదా, లైవ్ లైవ్గానే చూస్తున్నాం కదా. ఇప్పుడు వరదల్లో ఉన్న వాడికి ఈ పార్టీకి సపోర్ట్ మాట్లాడాలి, ఆ పార్టీకి సపోర్ట్ మాట్లాడాలి అనే ఆలోచన రాదు కదా. అవన్నీ సిన్సియర్ ఎక్స్ప్రెషన్సే వాళ్ళు ఇచ్చేది. ప్రతి ఒక్కటి సిన్సియర్గా, వాళ్ళ మనస్ఫూర్తిగా వాళ్ళ ఇబ్బందుల్ని ఏ నాయకుడు వస్తే, ఇప్పుడు నేను వెళ్ళినా కూడా నాకు చెప్తారు అక్కడ, అమ్మ ఇట్లా జరిగింది, ఇట్లా ఉందమ్మా, ఇబ్బంది ఉందని అనేది. Because వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు హెల్ప్ని. దాంట్లో రాజకీయం చేసేది ఏం ఉండదు. అమ్మో ఇది ఏటి పెట్టాడు, ఏ ఛానల్ పెట్టాడు, ఏ ఏ ఏ పార్టీకి సంబంధించిన ఛానల్ పెట్టాడు, వీడు ముందు మాట్లాడితే నాకేదో ఏమంటారు పళ్ళు పలహారాలు ఫుడ్ అంతా తెచ్చిస్తాడని మాట్లాడతాడా? లేదు కదా. సో వాడి సిన్సియర్ ఫీలింగ్ని చెప్పుతున్నప్పుడు వినే ఓపిక ఉండాలి. ఏ ఏ నాయకుడికైనా వినే ఓపిక ఉండాలి. మనం ఏం చేస్తున్నామో వాళ్ళకి చెప్తే వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుంది. మన చేతులు ఊపుకుంటూ బాయ్ బాయ్ హాయ్ హాయ్ అనుకొని వెళ్తే మీడియా ఎక్స్ప్లోరేషన్ ఎక్స్ప్లోరేషన్ కోసం నువ్వు చూసారు కదా, బండ బూతులు తిడతారు, ఎవరినైనా తిడతారు, అక్కడ ఎవరున్నా తిడతారు. ఇప్పుడు వాళ్ళ ఓట్లు మనకి కావాలి, వాళ్ళ బాగోగులు మనకు అవసరం లేదంటే ఎలాగా? అది ఎంతవరకు కరెక్ట్? మీరు చేస్తున్నవి ఇంకా బెటర్గా చేయాలి. ఎందుకనంటే అక్కడ పదివేల మంది ఉంటే మనం పది బోట్లు పంపిస్తే ఎలాగవుద్ది? అవ్వదు కదా. నా ఉద్దేశం అది. చుట్టుపక్కల మీరు ముందు ఇప్పుడు అక్కడ నుంచి వచ్చారు, వాళ్ళందరూ ఎక్కడ ఉండాలి? ఏమన్నా పెళ్లి మండపాలో లేకపోతే స్కూల్సో ఇలాంటి వాటి చోటలో వాళ్ళకి బస చేసే అవకాశం అన్న ఇవ్వాలి కదా. ఎవరి చుట్టాలు ఇప్పుడు ఇప్పుడు బస్సులు ఆగాయి కొన్ని ఏరియాస్లో, ట్రైన్స్ ఆగాయి, ఎవరి చుట్టాలు వచ్చి పట్టుకొని వెళ్ళడానికి కూడా వాళ్ళకి ఆప్షన్ ఏముంది? విజయవాడ వరకు ఏ బస్సు అన్న వెళ్తుంది, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతుంది. విజయవాడని దాటి ఇవతలకి రావాలి కదా, లేదంటే ఇటు నుంచి ఇటు వెళ్ళడానికైనా రావాలి కదా. ఇవి మినిమం చిన్న చిన్న కామన్ థింగ్స్, అవి కూడా చేయలేకపోతున్నారంటే ఇంకా ఏం చేస్తున్నట్టు మీరు? బోట్లు బోట్లు ఏవి ఒక్క ఒక్క వీడియో చూస్తున్నాను నేను, ఒక్క వీడియోలో కూడా బోట్లు సకాలంగా ఎక్కువగా వచ్చాయి, అమ్మయ్య మేము బయటికి వచ్చామనే మాట ఒక్క వీడియోలో రావట్లా. ఇప్పుడు మీ ఇల్లు మీ ఇల్లులోకి నీళ్ళు వచ్చాయి, మీ ఇంటిలోకే నీళ్ళు వచ్చాయంటే కింది ప్రాంతంలో దిగువ ప్రాంతంలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఇంకా ఆలోచించండి ఎలాంటి క్రిటికల్ సిచ్యువేషన్ ఉందో.
ఇంత ఘోరంగా అక్కడ జనాలు బాధపడుతున్నారు, వాళ్ళ ఆవేదన చెప్తున్నారు. ప్రతి ఒక్క వీడియోలో వాళ్ళ నిస్సహాయం నిస్సహాయంతో చూస్తున్నారే తప్ప వాళ్ళకి ఈ పార్టీయా ఆ పార్టీయా, ఆ పార్టీ వాళ్ళు వచ్చారా ఈ పార్టీ వాళ్ళు చేశారా ఇలాంటి ఆలోచన దృక్పథంతో వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మన ఇంటికైతే ఇసుక లారీలు లారీలు ఇసుకలు వెళ్ళిపోతున్నాయి. ఇసుక మన ఇళ్ళకైతే వెళ్తాయిలే, ఇసుకలు వెళ్తాయి, మట్టి వెళ్తుంది, ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఏమైనా వెళ్తాయి. అప్పుడు డబ్బులు ఉండవు. జనాలకి చేసినప్పుడు మాత్రం డబ్బులు ఉండవు, ఇప్పుడు మాత్రం డబ్బులు వచ్చేస్తాయి, ఎలా అయినా వస్తాయిలే. ఇక్కడ కొన్ని హ్యుమానిటీ గ్రౌండ్స్లో మనకంటూ ఒక మానవత్వం ఉంటే ఈ పార్టీ ఆ పార్టీ కాదు. ఇప్పుడు వీళ్ళని ఎందుకు ప్రశ్నిస్తున్నారు? గవర్నమెంట్లో వీళ్ళు ఉన్నారు కాబట్టి. లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తాం, ఎందుకు సకాలంలో చేయలేకపోయారు అనని. మీరున్నారు, మిమ్మల్ని అడగ ఎవరిని అడుగుతారు? నాకు క్వశ్చన్ ఏంటంటే, మొన్న నుంచి చూస్తున్నా మమ్మల్ని అడుగుతున్నారు మమ్మల్ని అడుగుతున్నారు అంటే మీరు ఈ ప్రభుత్వంలో ఉన్నారు, మర్చిపోయారు అనుకుంటారు. మీకు పదవులు తీసుకుంటే కానీ సరిపోదు, బాధ్యతలు కూడా ఉండాలి. నిన్న ఒక పెద్ద మనిషి పుట్టినరోజు బోల్డ్ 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 చేసి ఉంటారు అందరూ. అదేదో అక్కడ వెళ్ళి చెయ్యండి, మీ పెద్ద మనిషికి పేరు వస్తుంది. ఆ చేసే హెల్ప్ ఏదో అక్కడ చెయ్యండి. ఇక్కడ చేసి ఉంటారు కదా పాలాభిషేకాలు.